పోలింగ్ రోజున అల్లర్లతో దేశవ్యాప్తంగా అపఖ్యాతిని మూటగట్టుకున్న పల్నాడు జిల్లాలో ఓట్ల లెక్కింపు వేళ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసు యంత్రాంగం అప్రమత్తమైంది. ప్రధాన రాజకీయ పక్షాల కార్యాలయాలు, అభ్యర్థుల ఇళ్ల వద్ద శనివారం నుంచే బలగాలను మోహరించింది. జిల్లా అంతటా 144 సెక్షన్ను పగడ్బందీగా అమలు చేస్తూ నిఘాను ముమ్మరం చేసింది. ఎన్నికల సంఘం ఆదేశాలకు అనుగుణంగా ఎక్కడికక్కడ కఠిన ఆంక్షలు అమలు చేస్తోంది.
పల్నాడు పేరు చెడగొట్టారు. ఇక్కడ కర్రలు, ఇనుపరాడ్లు పట్టుకుని రోడ్లపైన తిరుగుతుంటారని, ప్రత్యర్థులపై దాడులు చేస్తుంటారని దేశమంతటా ప్రచారమైంది. అన్ని ప్రాంతాల్లో పల్నాడులోని ఫ్యాక్షన్ గురించే మాట్లాడుకుంటున్నారు. ఇది మంచి పరిణామం కాదని స్పష్టం చేసిన ఎస్పీ మలికా గార్గ్ పోలింగ్ సమయంలో జరిగిన అల్లర్లు, దాడులకు భిన్నంగా కౌంటింగ్ ప్రశాంతంగా జరగాలని అటు పార్టీ శ్రేణులకు, ఇటు ప్రజలకు పిలుపునిచ్చారు. శాంతి భద్రతల విషయంలో పల్నాడుపై ఉన్న అపఖ్యాతిని చెరిపేసేందుకు సహకరించాలని కోరారు. పల్నాడు జిల్లాలోని సమస్యాత్మక ప్రాంతాలైన మాచర్ల, గురజాల, నర్సరావుపేట సహా వినుకొండ, సత్తెనపల్లి, పెదకూరపాడు నియోజకవర్గాల్లో ఎస్పీ మలికా గార్గ్ ప్రత్యేక బలగాలతో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. ఎన్నికల కోడ్ సహా 144 సెక్షన్ అమల్లో ఉన్న నేపథ్యంలో ప్రజలు ఎలాంటి అల్లర్లు, దాడులకు పాల్పడవద్దని హెచ్చరించారు. 5వ తేదీ ఉదయం వరకు దుకాణాలు మూసేయాలని ఆదేశాలు జారీ చేశారు. అసాంఘిక కార్యక్రమాలకు అడ్డుకట్ట వేసేందుకు ఇప్పటికే నాకాబందీ పేరిట జిల్లాలోని 34 స్టేషన్ల పరిధిలో పోలీసు బలగాలతో వాహనాలు, అనుమానాస్పద ప్రాంతాల్లో క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహించారు. 465 బైకులు, 6 ఆటోలు, 3 కార్లు సీజ్ చేశారు. లాడ్జ్లు, కళ్యాణ మండపాలు, వసతి గృహాల్లో సోదాలు చేశారు. పోలింగ్ వేళ పల్నాడు ఒకప్పటి బీహార్లా మారిందన్న ఎస్పీ జిల్లాలోని సమస్యాత్మక గ్రామాలకు చెందిన నాయకులతో సమావేశమై ఎలాంటి ఘర్షణలకు పాల్పడవద్దని హెచ్చరించారు.
చెప్తున్నాను, లిటరల్ గా చెప్తున్నాం, మొత్తం క్లోజ్ చేయాలి. ఒక్క షాప్ కూడా ఉండకూడదు ఎక్కడ. 144 సెక్షన్ అమల్లో ఉంది. అన్ని షాప్స్ అన్ని క్లోజ్ చేయాలి. 144 సెక్షన్ అమల్లో ఉంది. మొత్తం క్లోజ్ చేయి.
ఫోర్త్ నాడు పీస్ఫుల్ వితౌట్ ఎనీ ఇన్సిడెంట్స్, ప్రాపర్గా counting and post counting scenario also పీస్ఫుల్గా ఉండడం, అది నా హోప్ ఉంటుంది. దానికోసం పోలీస్ తరఫు నుంచి చాలా పెద్ద మంచి బందోబస్తు కూడా ఇవ్వడం జరిగింది. మనకి బయట నుంచి కూడా చాలా ఫోర్స్ అండ్ చాలా సీనియర్ ఆఫీసర్స్ కూడా వచ్చారు ఆల్రెడీ. సో మనం చాలా ఇంకా గట్టిగా ఉంటాము. మీ అందరికీ తెలుసు that section 144 కూడా అమల్లో ఉంది. ఈ రోజు నుంచి మనం చాలా స్ట్రిక్ట్గా అది చేస్తున్నాము, స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తున్నాము. మన దగ్గర ఏమీ విక్టరీ ప్రొసెషన్, కేక్ కటింగ్ ఇట్లాంటి ఫంక్షన్స్కి కూడా ఏమీ పర్మిషన్ లేదు. ఏమీ అది రిజల్ట్ వచ్చిన తర్వాత కూడా ఇట్లాంటి డీజే పెట్టడం, ఫైర్ క్రాకర్స్ పెట్టడం, అట్లాంటి ఫైర్ కాల్చడం అది కూడా అలౌడ్ లేదు. అట్లాంటివి ఉంటే ఎవరు అది చేస్తే దాని మీద కూడా కేసు కట్టడం జరుగుతుంది ఖచ్చితంగా. డీజే వాళ్ళు డీజే కూడా సీజ్ కూడా చేయడం జరుగుతుంది.
జిల్లాలోని పార్లమెంటు, అసెంబ్లీ స్థానాలకు సంబంధించి నర్సరావుపేటలోని జేఎన్టీయూలో ఏర్పాటు చేసిన కౌంటింగ్ కేంద్రంలో అన్ని ఏర్పాట్లు చేసినట్లు ఎస్పీ తెలిపారు. కౌంటింగ్ ప్రక్రియను సజావుగా చేపట్టేందుకు అన్ని విధాలా సంసిద్ధంగా ఉన్నట్లు వెల్లడించారు. జిల్లాలో ఎవరైనా హింసాత్మక ఘటనలకు పాల్పడితే ఎంతటి వారైనా కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.